Hello friends, welcome to ELIP Property. Friends, మన కుకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న Pragathi Nagar లొకేషన్లో మనకు ఒక సెమీ గేటెడ్ apartment కమ్యూనిటీలో మనం కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక semi furnished 3 BHK resale flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది ఎగ్జాక్ట్గా మనకు Pragathi Nagar లొకేషన్లో ఎగ్జాక్ట్గా మనకు Bachupally మెయిన్ highway ఏదైతే రోడ్ ఉందో గండిమైసమ్మ రోడ్డు, ఆ రోడ్ లొకేషన్కి నియర్ బైగా ఉంటుంది. అండ్ దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు gated, semi gated, standard apartments అనేవి లొకేట్ అయ్యి ఉన్నాయండి. ఫ్లాట్కి సంబంధించి మనకు front and back side open space ఉండడం వల్ల 100% ఏరియా వచ్చేసి న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 1500 స్క్వేర్ ఫీట్ అండి, 1500 స్క్వేర్ ఫీట్. మనకు మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి north facing main entrance. And ఈ ఫ్లాట్ యొక్క Age వచ్చేసి 3 years old అండి. ప్రజెంట్ మన ప్రాపర్టీ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. Living area, dining space, open kitchen అనేది ప్రొవైడ్ చేశారు. ఇది యూటిలిటీ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీని పక్కన ఉన్న ప్రాజెక్ట్ కూడా మనకు గేటెడ్ కమ్యూనిటీ apartment ప్రాజెక్టే అండి. సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు. అందువల్ల వెంటిలేషన్ పరంగా ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు ఫ్లాట్కి సంబంధించి. ఇది హెచ్ఎండిఏ RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్ట్ అండి. గ్రౌండ్ లెవెల్లో మనకు Amenities ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ అండ్ సెల్లార్ లెవెల్లో Car parking స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఇది మన డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను. మనకి ఈ బెడ్రూమ్లో స్టోరేజ్ స్పేస్ కింద వార్డ్రోబ్స్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా అవైలబుల్ ఉంది. ఆ వాష్రూమ్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. వాష్రూమ్ సైజ్ అయితే మీకు క్లియర్గా కవర్ చేశాను. ఇందులో 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఈ ఫ్లాట్కి సంబంధించి 2 Car parking స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఒక Car parking వచ్చేసి గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇంకొక Car parking వచ్చేసి సెల్లార్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. ఇది second bedroom, 2 sides window placing ఇచ్చారు. వెంటిలేషన్ అయితే సఫిషియెంట్గా మనకు అవైలబుల్ ఉంది. రూమ్లో వచ్చేసి వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేశాను. దీనికి సంబంధించిన వాష్రూమ్ వచ్చేసి ఇక్కడ మన కామన్ వాష్రూమ్ ఇండియన్ ఆప్షన్ ఇచ్చారండి. గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మొత్తం ఫ్లాట్ అంతా మనకు ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారండి. విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. కార్నర్కి డ్రెస్సింగ్ యూనిట్ ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్కి సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆ వాష్రూమ్ ఏరియా మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఇది మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి.
ఈ టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి 1 ఎకర్లో ఈ కమ్యూనిటీ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఇందులో మనకు 2 టవర్స్ ఉంటాయి, block A and block B. Block B వచ్చేసి కంప్లీట్గా 3 BHK flats ఉంటాయండి. బ్లాక్ ఏలో మనకు 2 BHK units ఉంటాయి. అండ్ మనకి బ్లాక్ బిలో మనకు 4th ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది ఈ ఫ్లాట్ వచ్చేసి. అండ్ మనకి apartment బ్లాక్ సంబంధించి సైడ్ ఎలివేషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రతి బ్లాక్లో మనకు 2 ఎలివేటర్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి. మీకు బ్లాక్ బికి సంబంధించిన ఎలివేటర్, మనకి ఎలివేటర్ పక్కనే మన పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. DIRECT OWNER contact details మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ ఫ్లాట్కి UDS వచ్చేసి 60 sqyds వచ్చిందండి, 60 గజాలు. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు 65 ఫ్లాట్స్ ఉంటాయి. అప్రాక్స్ మనకు 4844 sq yds ఈ కమ్యూనిటీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. కమ్యూనిటీకి సంబంధించిన కొన్ని Amenities అనేవి మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. గ్రౌండ్ లెవెల్లో మనకు Gym ఫెసిలిటీకి సంబంధించిన రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. HMDA RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఈ రీసేల్ 3 BHK flat purchase చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. దీని నియర్ బైగా hospitals, international schools, grocery store, చాలా అమ్యూనిటీస్కి చాలా నియర్ బై కానీ ఈ apartment అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇది కమ్యూనిటీ హాల్ అండి, మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు, ఈవెంట్స్ లాంటి ప్లాన్ చేసుకోవడానికి. ఆక్యుపెన్సీ వైజ్గా మనకు 100% ఆక్యుపెన్సీ ఉందండి. ఈ ఫ్లాట్ రీసేల్ ఫ్లాట్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ మనకి ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ప్రైస్ పరంగా చూస్తే 95 lakhs price అనేది కోట్ చేస్తున్నారండి. ఎగ్జాక్ట్గా ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకు 3 monkey statue circle దగ్గర మనకి apartment అనేది లొకేట్ అయ్యి ఉంది. అవుట్డోర్ Amenities కింద children play area మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.